2024 సంవత్సరానికి వీడ్కోలు చెబుతూ 2025 సంవత్సరానికి స్వాగతం చెబుదాం. స్వాగతం, సుస్వాగతం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ INR Mitra. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. 2024కి వీడ్కోలు చెప్తూ 2025కి స్వాగతం పలుకుదాం. మన ఛానల్ INR Mitra తరపున 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ 2024 అనుభవాలను బేరీజు చేసుకుంటూ 2025లో గొప్ప గొప్ప విజయాలు సాధించాలని నేనైతే కోరుకుంటున్నాను. యూట్యూబ్ ఛానల్ పెట్టడం అంటే యూత్ చేయవలసిన పని అని చెప్పని అనుకుంటారు. వాళ్ళకైతేనే టెక్నికల్ నాలెడ్జ్ ఉంటుందని, మనకు సెట్ కాదని చాలామంది అనుకుంటారు. నేను కూడా కొంతకాలం అలాగే అనుకుని డిలే చేయడం కూడా జరిగింది. ఆలోచించాను, ఎవరో చేస్తున్న పని మనం ఎందుకు చేయలేని చెప్పని నేనైతే అలా అనుకుంటాను. ఆ విధంగానే ఆలోచించి నేనైతే ఛానల్ స్టార్ట్ చేశాను. చిన్న చిన్న మంత్రాలు, ఎక్సర్సైజ్ చేస్తూ షార్ట్స్ నుంచి లెంత్ వీడియోస్కి వచ్చాను. 2024లో మీ అందరూ ఎలాగైతే ఆదరించారో 2025లో కూడా అలాగే ఆదరిస్తారని నేనైతే కోరుకుంటున్నాను. రోజులు మారుతున్నాయి. టెక్నాలజీ బేస్ మీద ఈవేళ సమాజం ముందుకు నడుస్తుంది. పరిస్థితులకు అనుగుణంగా మనం కూడా మార్పు చేసుకోవాలి, టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవాలి. ఆ విధంగా ఎందుకు నేర్చుకోకూడదు, మనం ఎందుకు నేర్చుకోకూడదు అని నేను ఛానల్ స్టార్ట్ చేయడం అనేది జరిగింది. గత ఈ 2024 గత 4 నెలలుగా నా ఛానల్ని ఆదరిస్తున్నారు. చూసేవారికి, సబ్స్క్రైబ్ చేసేవారికి, ఎంకరేజ్ చేసేవారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. లైక్ చేస్తూ, కామెంట్స్ చేస్తూ, షేర్ చేసేవారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదం అయితే తెలియజేసుకుంటున్నాను. ఈ 2024లో మీరందరూ నాకు తోడుగా ఉన్నట్లుగానే 2025లో కూడా నా వెన్నంటి ఉండి మన ఛానల్ను ముందుకు తీసుకుపోవడంలో మీ పాత్ర చాలా కీలకమైనదిగా నేనైతే భావిస్తున్నాను. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత monitization చేయించుకోవడం అనేది చాలా కీలకమైనటువంటి అది ప్రక్రియ అవుతుంది. యూట్యూబ్ వారి నిబంధనలకు లోబడి వీడియోస్ అప్లోడ్ చేయవలసి ఉంటుంది. యూట్యూబ్ గైడ్లైన్స్ అన్నీ కూడా ఫాలో అవుతూ వస్తున్నాను. ఈ 4-5 నెలల్లో ఖచ్చితంగా నేనైతే మానిటైజేషన్కు ఎలిజిబిలిటీ తెచ్చుకుంటాననే కాన్ఫిడెన్స్ నాకైతే ఉంది. అందుకే మిత్రులారా, నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇంతకుముందు ఆదరించినట్టుగానే ఈ 2025లో కూడా నా వెన్నంటూ ఉండి ఈ 24వ సంవత్సరం మీరు చూపిన ప్రేమ ఆదరణ ఈ 2025లో కూడా నా వెన్నంటుండి ఇటుపైన వచ్చే వీడియోస్ మాత్రమే కాకుండా యూట్యూబ్ సెర్చ్ బటన్ క్లిక్ చేసి INR Mitra Telugu అని టైప్ చేసి మీది తీరిక సమయంలో నా అన్ని వీడియోస్ చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తున్నారు. అలా కాకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూసేవారంతా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి గంట సింబల్ మీద మళ్ళీ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆ ఆప్షన్ని కూడా క్లిక్ చేయవలసి ఉంటుంది. అప్పుడే సబ్స్క్రిప్షన్ అయితే జరిగినట్టు. నా వీడియోస్ అప్లోడ్ చేశాక మీకు నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఒక 2 అవర్స్లో కనుక మీరు వీడియోని పూర్తిగా చూసి ఆ తర్వాత లైక్ చేసి కామెంట్ పెడితే యూట్యూబ్ అల్గరిథంకి అర్థమవుతుంది. యూట్యూబ్లో వారు పుష్ చేస్తారన్నమాట వీడియోని, అంటే మరింత ఎక్కువ మందికి కంటెంట్ని ఫార్వర్డ్ చేస్తారు. ఆ విధంగా దయచేసి కొంచెం మీరందరూ కూడా మీకు నోటిఫికేషన్ వచ్చిన 2 అవర్స్లోగా వీడియోని చూడటానికి ప్రయత్నిస్తారని చెప్తాను నేనైతే కోరుకుంటున్నాను. నేను మీకు తెలుసుండి, మీరు నాకు తెలుసుండి వీడియోలు చూస్తూ కూడా మీరు నేను ఎన్నిసార్లు అడుగుతున్నా కామెంట్ చేయకుండా లైక్ చేయకుండా మీరు అలా చేస్తుంటే నాకు కొంచెం కష్టం కలుగుతుంది. దయచేసి ఇప్పటి నుంచైనా కామెంట్స్ లైక్ చేస్తారని చెప్పి నేను భావిస్తాను. కొందరికైతే లైక్ చేయడం, కామెంట్లు పెట్టడం కూడా రాదు. అలాంటి వారు దయచేసి నా అభ్యర్థనని అర్థం చేసుకుని పక్క వాళ్ళు కానీ పిల్లలు, చదువుకునే పిల్లలు వాళ్ళకి బాగా తెలుస్తుంది ఎలా లైక్ చేయాలని చెప్పని తెలుసుకుని లైక్ చేస్తారని చెప్పని నేను భావిస్తాను. కావాల్సిన వాళ్ళు కామెంట్ చేయకపోతే నేను వారి కోసం మరో వీడియో చేయవలసి ఉంటుంది. అలాంటి అవసరం లేకుండా చేస్తారని చెప్పి నేను భావిస్తున్నాను. 2025 సంవత్సరం కొత్త ఆశలు, ఆశయాలతో కొత్త సంవత్సరాలకు అడుగులు వేద్దాం. ఈ సంవత్సరం మనందరికీ ఐశ్వర్యాన్ని, విజయాలను, ఆరోగ్యాన్ని, సంతోషాలను తీసుకు వస్తుందని చెప్పి మనసారా కోరుకుంటున్నాను. ఈ డిసెంబర్ 31 నాటికి నేను 1K subscribers complete అవుతుందని అనుకున్నాను. ఈ దాదాపు 970 వచ్చింది, 930 వచ్చింది. 70 అయితే ఇంకా రిమైనింగ్ బాకీ ఉంది. ఈ రేపటిలోగా ఒక్కొక్కరు ఒక్కొక్క ఫ్రెండ్కి సబ్స్క్రిప్షన్ పంపిస్తే కంప్లీట్ అయిపోతుంది, కష్టమేం కాదు. 1000 దాటి అవుతుంది. తప్పనిసరిగా నాకు సహకరిస్తారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. మిత్రులారా, నా రిక్వెస్ట్ని కొంచెం అర్థం చేసుకుంటారని నేను భావిస్తున్నాను. మీరు ఇచ్చే మంచి కామెంట్ వల్ల, మంచి ఒక ఇన్స్పిరేషన్తో నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తూ ఒక క్వాలిటీ వీడియోస్ అయితే ఇవ్వాలనుకుంటున్నాను. డెఫినెట్గా ముందు ముందు మరింత ఎడిటింగ్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకుంటూ క్వాలిటీ వీడియోస్ మీకు అందివ్వాలని చెప్పని, అందిస్తానని చెప్పని మీకైతే మాటిస్తున్నాను. 2025 ఆశలు, ఆశయాలతో కొత్త సంవత్సరంలోకి అడుగులు వేద్దాం. ఈ సంవత్సరం మనందరికీ ఐశ్వర్యాన్ని, విజయాలను, ఆరోగ్యాన్ని, సంతోషాలను తీసుకురావాలి మనసారా కోరుకుంటూ, ఈ సంవత్సరంలో కొత్త topics, podcasts, creative contents, interactive videos ఇంకా ఎక్కువగా మీ ముందుకు తీసుకురావాలని చెప్పి ప్లాన్ చేస్తున్నాను. మీరు చూపిస్తున్న ప్రేమ, ఆదరణ ఎప్పటికీ కొనసాగుతుందని ఆశిస్తూ, నా ప్రయాణంలో భాగస్వాములై మీ అభిప్రాయాలు, సూచనలు నాకు మార్గదర్శకం చూపండి. ఈ కంటెంట్ మీకు నచ్చిందని భావిస్తే మీరు ఇచ్చే కామెంట్తో తెలియజేయండి. ఫ్యూచర్లో నేను మీకు చాలా మంచి అయితే చేయగలని చెప్పని నేను భావిస్తున్నాను. మీరే నా బలం, నా బలగం. Thank you, thank you for all, thank you very much. Wish you happy new year. అందరికీ కూడా మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ thank you, thank you very much. All the best.